అందరికీ నమస్తే నుల్లా, welcome to our channel. This is journalist Rekha. Right, Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి అని చెప్పేసి అందులో మూడు ఉంటే ఫ్రీ బస్సు పథకం అమలు చేసుకుంటూ పోయింది. ఆ ఫ్రీ బస్సు పథకం ద్వారా దాదాపు ఆటో డ్రైవర్లకు ఇబ్బందికరమైన పరిస్థితులు, దాదాపు ఇరవై లక్షల కుటుంబాలు ఆటోల మీద బతుకుతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళందరూ ఉపాధి కోల్పోవడం జరిగింది. అసలు రోడ్డు మీదకి ఆటో తీసుకొని వస్తే ఇబ్బందికరమైన పరిస్థితులు, ఆ గ్యాస్ కనీసం పెట్రోల్ కూడా పైసలు వస్తలేవు, ఎక్కుతలేరు. మహిళలందరూ ఆటోలల్లా ఎక్కడం లేదు. అంతకుముందు మంచిగా ఎక్కేది, ఇప్పుడు అసలు ఉపాధి లేకుండా అయిపోయింది అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు ఆటో డ్రైవర్లందరూ. దానిలో భాగంగా రేపు ఆటో బంద్ కార్యక్రమం కూడా పెట్టుకున్నారు. ఇది ఇది మనం చూసినట్లయితే ఆటో డ్రైవర్లకు ఆ హామీలు ఈ హామీలు అని చెప్పేసి అధికారంలోకి రాకముందు ఎన్నో హామీలను ప్రకటించిండ్రు. వచ్చిన తర్వాత కూడా ఈ ఫ్రీ బస్సు పథకం పెట్టేటప్పుడు కూడా ఆటో డ్రైవర్లకు మేము అండగా నిలుస్తామని చెప్పేసి కొంతమంది మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ మాట్లాడు జరిగింది. కానీ ఇప్పుడు అసలు వాస్తవ పరిస్థితులు చూసుకుంటే ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, చాలా దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే యాభై మంది దాకా ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు చూస్తా ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో. దాదాపు Mirror TV ఏం ప్రయత్నం చేస్తా ఉన్నదంటే ఆటో డ్రైవర్లను మాట్లాడించే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఆటో డ్రైవర్ల కోసం స్పెషల్ స్టోరీ చేసే క్రమంలో కొంతమంది ఆటో డ్రైవర్ అన్నలతో మాట్లాడించే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ ఒక అన్న ఉన్నాడు, అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అమ్మ.
ఏం పేరు అన్న నీ పేరు?
నరసింహమ్మ నా పేరు.
నరసింహ. ఏం ఏ ఊరు మీది?
మాది ఆమన్గల్లమ్మ.
ఆమన్గల్. ఎన్నేళ్ళు అన్న బండి నడపబట్టి?
నేను పదిహేను పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను ఏళ్ళు అవుతుంది. ఎంతమంది పిల్లలు అన్న నీకు?
నాకు ఇద్దరు ఇద్దరు కూతుళ్ళు అమ్మ.
ఇద్దరు కూతుళ్ళు. స్కూల్కి పోతారా?
పోతారు.
సరిపోతున్నాయా పైసలు ఆటో?
పై పైసలు సరిపోతలేవమ్మా. మా ఆటో రోడ్డు మీదకి వస్తే చాలా ఘోరం పరిస్థితి వస్తుంది. ఫ్రీ బస్సులు పెట్టుకోవడం వల్ల మాకు చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది అనిపిస్తుంది. ఇప్పుడు డిస్టిక్ ఆటోలు నడుస్తున్నాయి. మాకు ఏంటంటే అవి మా సిటీ ఆటోలకు తక్కువ కన్నా డిస్టిక్ ఆటోలు ఎక్కువ అయిపోయినాయి. మాకు ఏంటంటే ఇప్పుడు ఫ్రీ బస్సు బైకులు ఇట్లా ఓలా కొట్టు ఓలా ఊబర్ కొట్టుకోవడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది మేడం. మాకు మాకు ఏంటంటే ఏదో అది ఏది ఏది రోడ్డు మీదకి వస్తే రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించుకునే పరిస్థితి లేదు మాకు.
ఇప్పుడు ఎంత వస్తున్నాయి రోజుకు దాదాపు?
నేను నేను రోజుకు ఒక వెయ్యి రూపాయలు వస్తే అందులో గ్యాస్ ఏం తీయాలి, ఇంట్లో ఏం తీయాలి, చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది అవుతుంది.
ఈ ఫ్రీ బస్సు పెట్టక ముందు ఎన్ని వస్తుండే?
మాకు అప్పుడు వస్తుండే మేడం, అప్పుడు పదిహేను వందలు పద్దెనిమిది వందలు చేస్తుంటేవి. ఫ్రీ బస్సు పెట్టుకోవడం వల్ల వెయ్యి రూపాయలు చేస్తున్నాం. ఆ వెయ్యి రూపాయలు ఇక్కడ మాకు మా ఫ్యామిలీ పోషించుకుని సరిపోతలేవు. చాలా ఇబ్బంది అవుతుంది మేడం. ఆ ఫ్రీ బస్సు పెట్టుకోవడం వల్ల చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది అవుతుంది. ఇది అది బంద్ చేస్తే బాగుంటుంది. ఏంటంటే ఆ ఓలా బైకులు ఓలా ఊబర్ కూడా బంద్ చేయాలి మేడం. దా ఇంకా ఏం మేడం, మాకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నాడు revanth reddy సారు.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
అసలు ఏది లేదు ఇప్పటిదాకా మాకు ఏది లేదు. ఇంకా ఏంటంటే ఇక మేము ఇంకా ఎవరితో అసలు మా గురించి ఎవరు పట్టించుకుంటలేరు మేడం. ఏంటంటే ఇక మా బాధలు మేము పడుతున్నాం. ఇంకా గెలిచినంత చెప్పేమో అంత మంచి చేస్తా అది చేస్తా ఇది అంటాం. ఇప్పుడు ఏది అసలు మా గురించి పట్టించుకోవటం లేరు మేడం. మా పరిస్థితి అయితే మా ఆటో డ్రైవర్ పరిస్థితి చాలా ఘోరం అంటే ఘోరం ఉంది మేడం. బతకనికి మా ఫ్యామిలీ పోషించుకోనికి కష్టం అంటే ఉంది. రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంది మేడం. మేము
ఏం చెప్తారు ఈసారి సర్కారుకు?
ఇంకా ఏంటంటే మాకు వేయాలి మేడం, ప్రతి ఒక్కరికి చేస్తుంది. మా ఆటో డ్రైవర్కి అయితే మాకు ఆటో డ్రైవర్ గురించి పట్టించుకునేటోళ్ళు లేరు. ఆ ఓలా ఊబర్ నడిపిస్తే పది రూపాయలు పన్నెండు రూపాయలు కట్టిస్తారు మేడం. మేము అంతా ఇప్పుడు అది ఎక్కడ మాకు సరిపోతలేదు. కొద్దిగా అది పెంచితే బాగుంటుంది, ఒక ఇరవై రూపాయలు చేస్తే బాగుంటుంది మేడం. ఎక్కువ కూడా నాకు అవసరం లేదు, ఒక ఇరవై రూపాయలు చేస్తే ఎందుకంటే మాకు గాడి గాడికి మంచి అయిపోతుంది అది. ఎందుకంటే ఇక దానివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది మేడం. ఆ ఓలా సొంతం అంటే నెలకు పన్నెండు వేలు కట్టాలి మేడం.
సొంతమేనా కిరాయా?
నేను ఈఎంఐ కట్టాలి, ఇల్లు కిరాయి కట్టాలి, ఇల్లు కిరాయి కట్టాలి, ఈఎంఐ కట్టాలి.
ఈఎంఐ ఇల్లు కిరాయా?
అంతా మాకు చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది అవుతుంది మేడం.
అంటే ఒక రోజుకు ఒక ఐదు వందలు వేసుకున్నా పదిహేను వేలు కూడా రావు.
రావు మేడం,
ఆటో మందం ఈఎంఐ మందం కూడా రావు.
రావు మేడం. ఎంత రాత్రి వరకు కష్టపడుతున్నాం, రాళ్ళ రోడ్ల మీద వండుకొని, ఎంత మా ఫ్యామిలీ విడిచిపెట్టి రోడ్ల మీద వండుకొని ఎంత ఘోరం పరిస్థితి అవుతుంది మాకు. ఏంటంటే మా గురించి కొద్దిగా పట్టించుకుంటాం ఉంటుంది.
ఇంట్లో ఏమంటారు?
ఇంట్లో మేడం వెళ్ళి వెళ్ళక గొడవలు మాకు, ఇట్లా ఏంది దాన్ని ఇంట్లో రోడ్డు మీదకి వస్తారు. అంత పరిస్థితి చాలా ఘోరంగా ఉంది మేడం. మా గురించి పట్టించుకుంటే ప్రభుత్వం పట్టించుకుంటే బాగుంటుంది. మా ఆటో డ్రైవర్ గురించి ఎవరు పట్టించుకుంటారు మేడం?
పట్టించుకుంటారనే నమ్మకం ఉన్నదా?
పట్టించుకుంటారు మామూలుగా కాంగ్రెస్ ఇస్తే మంచిగా చేస్తారు, అంతా చేస్తారు అనుకోండి. కానీ అసలు ఇంకా అసలుకే మేము రోడ్డుకి వస్తున్నాం మేడం. ఏదంటే కొద్దిగా పట్టించుకుంటే బాగుంటుంది మేడం. మాకు ఏంది చెప్పు, ఆ ఓలా ఊబర్ నడిపితేనే వెళ్తలేదు. ఫ్రీ బస్సులు అయినప్పుడు సందేహం అసలు మాకు ఏంది దందలు అనేది లేదు మేడం. అన్నీ ఫ్రీ బస్సులు ఎక్కుతుర్రు. గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా లక్ష రూపాయలు ఉన్న కూడా ఫ్రీ బస్సులు వస్తారు. దానివల్ల మాకు ఏం ఉపయోగం లేదు మేడం. ఇప్పుడు ఏంటంటే అవి బంద్ చేస్తే బాగుంటుంది. మాకు ఉన్న మాకు ఒక ఓలా ఊబర్ కొద్దిగా పెంచితే బాగుంటుంది మేడం. అది దానివల్ల మాకు ఏం బతకలేక కష్టం ఉంది మేడం మాకు.